సూటిగా సుత్తి లేకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు గుడ్ న్యూస్, వారంలోగా ప్రక్రియ పూర్తి చేస్తామని మంత్రి పొంగులేటి ప్రకటన. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అప్డేట్ ఇచ్చారు. వారంలోగా ఇందిరమ్మ ఇండ్ల ప్రక్రియ పూర్తి చేస్తామని ప్రకటించారు. ఖమ్మం జిల్లా వైరా మండలంలో ఇందిరమ్మ ఇల్లు పైలట్ ప్రాజెక్టుగా మంత్రి శంకుస్థాపన చేశారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు telangana ప్రభుత్వం అప్డేట్ ఇచ్చింది. వారంలోగా ఇందిరమ్మ ఇళ్ల ప్రక్రియను పూర్తి చేస్తామని గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంగళవారం కీలక ప్రకటన చేశారు. రానున్న మూడు నాలుగేళ్లలో రాష్ట్రంలోని పేదలందరికీ ఇల్లు నిర్మించి ఇస్తామని మంత్రి చెప్పారు. నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు చొప్పున నిర్మిస్తామని స్పష్టం చేశారు. గత ప్రభుత్వం చేసిన అప్పులకు వడ్డీలు కడుతూనే రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నామని చెప్పారు. కాంగ్రెస్ సంక్షేమ పాలన చూసి ఓర్వలేక తమపై విమర్శలు చేస్తున్నారని పొంగులేటి ఆరోపించారు. నాలుగేళ్లలో ఇరవై లక్షల ఇండ్లు, రానున్న నాలుగేళ్లలో ఇరవై లక్షల ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసి పేదవాని సొంతింటి కలను నెరవేరుస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఖమ్మం జిల్లా వైరా మండలంలో పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసిన పుణ్యపురంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి స్థానిక ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్తో కలిసి శంకుస్థాపన చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పదేళ్లుగా ఇల్లు లేక పేద ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించిందన్నారు. ఇందులో భాగంగా తొలి విడత నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేశామన్నారు. రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులున్న సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని మంత్రి తెలిపారు. మరి నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసినామని చెప్పారు. కానీ మరి ఎక్కడ కూడా మనకు వచ్చిందైతే కనపడతలేదు. ఎవరు తీసుకున్నట్లు కూడా మనకు ఇక్కడ కనపడట్లేదు. మరి ఏ న్యూస్ ఛానల్లో కూడా మనకు రావట్లేదు. మరి దీని గురించి ఇంకా మనం వేటి వేచి చూడాల్సిందే. అయితే మంత్రి పొంగులేటి గారు అన్నారు వారం లోపల చేస్తామని అంటున్నారు. ఇలాంటి వారాలు చాలా వస్తూనే పోతున్నాయి. మరి పేదవాడేమో ఎదురు చూస్తూ ఉన్నాడు. దయచేసి గవర్నమెంట్ కూడా తొందరపా చేసి ఈ ఇంటి నిర్మాణాలు ఏవైతున్నాయో ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని కోరుకుంటున్నా. వారం రోజులలో పనులు ప్రారంభం. ఇందిరమ్మ ఇళ్ళ పథకానికి అర్హులైన లబ్ధిదారులను ఎంపిక చేసి వారం రోజుల్లో పనులు మొదలు పెడతామని మంత్రి పొంగులేటి తెలిపారు. లబ్ధిదారుల జాబితాలో పేరు లేని వారు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం ప్రక్రియ ఇది నిరంతర ప్రక్రియ అని చెప్పారు. మలి విడతలో అధికారులు లబ్ధిదారులను గుర్తించి ఎంపిక చేస్తారని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన మాట ప్రకారం ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసిందని పొంగులేటి తెలిపారు. ఇటీవలే రైతు భరోసాతో పాటు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్లను ప్రారంభించిందన్నారు. వీటిని వేర్వేరుగా అమలు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించారన్నారు.
తొలి విడతలో డెబ్బై రెండు వేల నలభై ఐదు ఇండ్లు. నారాయణపేట జిల్లా అప్పకపల్లెలో ఇందిరమ్మ ఇళ్లకు ఫిబ్రవరి ఇరవై ఒకటిన సీఎం రేవంత్ రెడ్డి గారు శంకుస్థాపన చేశారు. ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ కింద లబ్ధిదారుల నుంచి ఇప్పటికే దరఖాస్తులు స్వీకరించారు. దరఖాస్తులను స్వీకరించిన అనంతరం పరిశీలన లబ్ధిదారులను జాబితాను సిద్ధం చేశారు. ఈ పథకం తొలి విడతలో భాగంగా డెబ్బై రెండు వేల నలభై ఐదు మంది ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం చేపట్టనున్నారు. లబ్ధిదారులకు ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల సబ్సిడీతో కూడిన ఆర్థిక సాయం అందించనున్నారు. ఇలాంటివి అయితే మనము డైలీ వింటూనే ఉన్నాం. కానీ ఇంకా మనకు వారం వారం అంటూ రోజు రోజుకు మనకు టైం అనేది వెళ్ళిపోతుంది. కానీ మనకు రావాల్సినటువంటి న్యూస్ మాత్రం మనకు ఇంకా ఇది ఏమంటారు, ఇందిరమ్మ ఇల్లు కానీ ఇంకా ఇలాంటి పథకాలు కానీ అమలు కావటం లేదు. మరి వేచి చూద్దాం ఎప్పటి వరకు మనకు ఇలాంటి మనకు అందుతుందో. ఎంతోమంది, ఎందుకంటే పేదలు చాలామంది ఇందిరమ్మ ఇళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళు సొంత ఇంటి లేక, గృహాలు లేక చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి వారందరికీ కూడా గృహాలు తప్పకుండా ఈ యొక్క ప్రభుత్వంలో అందాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అంతవరకు సెలవు, బై బాయ్.